హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. బాగున్నారా? ప్రైజ్ లార్డ్. మీ అందరికీ దేవునామానికి స్తోత్రం. దేవుడు కృపామయుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. దేవునామానికి స్తోత్రం. మనమందరం కడవరి సమయంలో ఉన్నాం, దుర్దే దుర్ఘటనలో ఉన్నాం, దుర్దశలో ఉన్నాం. కాబట్టి మనము మెలుకోగలిగి దేవుని వైపు చూడటం, దేవుని కోసము మరి ఆలోచన చేయటము, భక్తి నియమములో పరిగెత్తటము ఎంతైనా శ్రేష్టమైనది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మందిరానికి వెళ్ళి వాక్యం విని లేదా చదవటమా, లేదా అది హృదయంలో భద్రపరచుకోవడమా ప్రతి క్రైస్తవులు ఈ సమయంలో కావాలి. దేవునామానికి స్తోత్రం. అదే వాక్యం ఉన్నది కదా, పసరు పురుగు తినగానే చీడ పురుగు తినేసే, చీడ పురుగు తిరగంగానే ఆ గొంగళ పురుగు తిరిగే తినేసే అని చెప్పేసి వాక్యంలో మనం చదువుకుంటున్నాం. అవును, అలాగే ఉన్నది. ఒకడు పోంగానే ఇంకొకడు లేస్తున్నాడు. విరోధి సాతాను విరోధి, సాతాను విరోధి అయి ఉన్నాడు. వాడు ఎప్పుడు ఏ ఏ రోజు అని ప్రభ ఏ రోజు ఎవరికి హాని కలగ చేయాలని చూస్తున్నాడు. ప్రభును ఆశ్రయించిన గొప్పవారైతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాక్యం చదువుకుందామా? ఏదైనా చిన్న వాక్యము మాతో మనతో దేవుడు మాట్లాడాలని మనమందరము దేవునికి ప్రార్థన చేద్దాం. దేవునామానికి స్తోత్రం. మీరందరూ కూడా వాక్యం వినండి, విశ్వాసంతో పరిగెత్తండి, నమ్మకంగా దేవునికి ప్రార్థన చేయండి, మెలుకోగలిగి ప్రార్థన చేయండి, దేవునికి ఆతిథ్యం ఇవ్వండి. దేవునామానికి స్తోత్రం. వాక్యం చదువుకుందాం. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. యోనా మూడు అధ్యాయము మరి ఐదు కాంచి చదువుకుందాం. నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము దినము చాటించి గనులేమి అలుపులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినవే రాజునకు వినబడి అప్పుడు అతడు తన సింహాసనమును మీద నుండి దిగి తన రాజ్యవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొనెను. కట్టుకొని బూడిద బూడిదలో కూర్చొనుండి మరియు రాజైన తను ఆయన మంత్రుల మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒక వేళ దేవుని దేవుడు మన మనస్సు త్రిప్పుకొను త్రిప్పుకొని పశ్చాత్తాపుడై పశ్చాత్తాపుడై మన మనము భయము లయము కాకుండా తన లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. ప్రియాక, ప్రియా అన్న, దేవునామానికి స్తోత్రం. మనిషి జీవితం చాలా చిన్నమైంది, చిన్నదైనది. దేవునామానికి స్తోత్రం. దేవుని ఉగ్రతే ఒక మనసు మీద ఉంటే ఎంత మాత్రము దాన్ని కాదు. దేవునామానికి స్తోత్రం. ఏ మన కోపం ఎంతటిది కాదు, మన షరతు ఎంతటిది కాదు, మన కోపాగ్ని ఎంతటిది కాదు. ఆయన దేవుడై ఉన్నాడు. దేవునామానికి స్తోత్రం. దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యాలు, అద్భుతాలు, గాంభీరములు. దేవునామానికి స్తోత్రం. నినవే పట్టణవాసులకి కీడు వస్తుంది. వారు చేస్తున్న ద్రోహాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న అపహాస్యను బట్టి, వాళ్ళు చేస్తున్న పాపాన్ని బట్టి, శాపాన్ని బట్టి, దౌర్జన్యమును బట్టి అనేకమైన ఆ అంధకారములో మునిగి తేలుతున్న, పాపములో తేలుతున్న, పాపములో మునుగుతున్న ఆ నినవే పట్టణస్తులు దేవుని దృష్టిలో ఉన్నారు కదా. అతని కోసం ఒక దైవ సేవకుని నలగ కొట్టుకొని, ఆయనని వంచుకొని, ఆయనను అగాధమైన సముద్రము గర్భములో మూడు రాత్రులు మూడు పగులు ఆయనను ఉంచి నినవే పట్టణానికి తీసుకెళ్ళి దేవుడు ఆయన ప్రకటన చేసి ఉన్నాడు. మీరు దేవునికి విరోధమంగా ఉన్నారు, దేవునిమైన దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నారు, విరోధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ మీదికి దేవుని ఉగ్రత, దేవుని కీడు పరిగెత్తుకుంటూ వస్తుంది. దేవునామానికి స్తోత్రం అని చెప్పి ప్రకటన చేసినప్పుడు వారు భయపడి, వారు ఉపవాసం ఉండి మేకలకే గాని గొడ్లకే గాని గొర్రెలకే గాని మేత వేయకుండా వాళ్ళు బహు ప్రార్థన చేసుకుంటూ ఉపవాసం ఉండి దేవుని బతిమిలాడుకున్నారండి. అక్కయ్య, దేవునామానికి స్తోత్రం. మన తిరుగుబాటు ఎవరి మీద చేస్తున్నారు? దేవుని మీదనా? దేవునామానికి స్తోత్రం. దేవునికి మంచి మనసు ఉన్నది, దేవునికి మంచి గుణాలున్నాయి, దేవుని కాడ మంచి కార్యాలు ఉన్నాయి. ఒకడు పాపములో నశించుచుంటే దేవునికి ఇష్టం లేదు. ఒకడు నాశన కూపములో ఉండుట దేవునికి ఇష్టం లేదు. దేవుని రాజ్యాన్ని కట్టండి. హల్లెలూయా. ఆ యొక్క ఈయనని ఆ పట్టణంలో సువార్త ప్రకటించి రాజు కూడా సింహాసనం వదిలిపెట్టి ఆయన బూడిదలో రాజవస్త్రాలు తీసేసి బూడిదలో కూర్చొని ఆయనకు మొర్ర పెట్టుకున్నాడు, ఏడుకున్నాడు. ఏమని? ఆయన కోపాగ్ని చల్లారుతుందో ఏమో, మన మీద కనికర పడతాడో ఏమో అని చెప్పేసి వాళ్ళు ప్రార్థనలు చేయటం మొదలు పెట్టారండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళు ప్రార్థనలు చేశారు, దేవునికి బతిమలాడుకున్నారు. ఆ ఊరుకు వచ్చే ఉగ్రత తప్పిపోయింది, ఆ ఊర్లో పడే అగ్ని తప్పిపోయింది. దేవుని నామానికి స్తోత్రం. మనం చూస్తూనే ఉన్నాం, ఒక దేశంలో అగ్ని పడుతుందండి, ఒక దేశంలో పిడుగులు పడుతున్నాయి, ఒక దేశంలో మిడతలు పడుతున్నాయి, ఒక దేశంలో ఆ వరదలు వస్తున్నాయి, సునామీ వస్తుంది. మనకు అర్థం కావట్లే, మనకు తెలిసిపోవట్లే. పోదాకా ఒక వ్యక్తి దేవుని వైపు ఉంటే ఆ వ్యక్తి పైనే ఉంటారు, ఆయన ఆ వ్యక్తి పైనే పడతారు. ఎందుకండి? దేవుని నామానికి స్తోత్రం. మీరు చేయండి భక్తి, మీరు చేయండి దేవుని నామములో యోగాలు చేయండి. ఎస్, అది దేవునికి ఇంపైన సువాసన గల బలి. దేవుని నామానికి స్తోత్రం. చేతగాని వాళ్ళు అడ్డగిస్తారు. ఈ పనులన్నీ, ఈ మాటలన్నీ వ్యర్థమైనవి అన్ని వాళ్ళ మాట అహంకారముతో, మాట చాతురముతో దేవుని యొక్క భక్తిని అడ్డగిస్తారండి. ఎందుకండి? దేవుని నామానికి స్తోత్రం. దేవుడా అన్న మాట దేవునికే చెందుతుంది. అయ్యా కరుణ, శాంతి, భద్రతలు మాకు కావాలయ్యా అన్న మాట దేవుడికే చెందుతుంది కదా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. దాన్ని మనము ఆపటం ఎందుకండి? హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. దేవుని యొక్క కార్యాలను ఆపకండి, దేవుని యొక్క భజంతాలు ఆపకండి, దేవుని ధ్యానము చేయటం ఆపకండి. దేవుని నామానికి స్తోత్రం. ఒక రెప్పపాటున మనం చూస్తున్నాం, విజయవాడంతా మునిగిపోయింది. హల్లెలూయా. పిల్లది మేకలు ఆగమాగమైపోయారు ఒక్క క్షణంలో.
ఏమండి, దేవుని ఉగ్రతను మనం ఆపలేము, దేవుని యొక్క కోపాన్ని ఆపలేము, దేవుని యొక్క దీవెనను తొలగించలేము. దేవుని నామానికి స్తోత్రం. అందుకనే ప్రియ అక్క, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ప్రియ తమ్ముడు, ప్రియ తల్లి, ప్రియ ప్రియ తండ్రి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది, దేవుని కోపగించగా భూకంపములు కలుగును, భూగర్భములో ఉన్న పునాదులు గజగజ వణికెను అని లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. అందుకోసమన్నా భయపడి రక్షణ, విమోచన, క్రయధనమును చెల్లించిన దేవుని వైపు చూడుము. నీకు రక్షణ ఇచ్చాడు, విమోచనిచ్చాడు, ఆయన క్రయధనము చెల్లించినాడు. దేవుని నామానికి స్తోత్రం. ప్రతి పాపానికి, ప్రతి శాపానికి ఆయన ప్రతిఫలము, ఆయన ప్రతిఫలము మనుషులకు నెమ్మదినిచ్చాడు. ఆయన నీకు బదులుగా ఆయన చెల్లించి ఉన్నాడు క్రయధనమును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సిలువ గురించి ఏమనుకుంటున్నావేంటి? యేసు ప్రభువారు అంటే ఏమనుకుంటున్నావేంటి? దేవుని నామానికి స్తోత్రం. ఆయన ప్రేమామయుడు, ఆయన శాంతి భద్రతలు కలిగిన దేవుడు, ఆయన సృష్టికర్త, భూమికి ఆకాశానికి ఏకైక స్వరూపి అయినాడు. దేవుని నామానికి స్తోత్రం. నేను చూస్తున్నాను కొంతమంది స్త్రీలు మాట్లాడుతుంటే వ్యతిరేకంగా. ఎందుకండి? దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. మీకు బాధ అనిపించట్లే? మీకు బాధ లోపల పాపము చేస్తున్నామేమో అనిపించట్లేదా? దేవుని నామానికి స్తోత్రం. మీరు దేవుని యొక్క నైవేద్యములు అర్పణలు అర్పించకుండా దేవుని సింహాసనానికి అడ్డుగా ఉండి దేవునికి ప్రార్థించకుండా దేవుని నెమ్మది భూమి మీదుగా దిగకుండా మీరు అడ్డగిస్తే డబల్ త్రిబుల్ పాపము మీరు చేసిన వారు ఉంటారు. హల్లెలూయా. మీరు ద్రోహము చేసిన వారే ఉంటారు. దేవుని ఉగ్రతను మీరే దింపిన వారై ఉంటారు, ఎవరో కాదు. దేవుని నామానికి స్తోత్రం. కడవరి సమయంలో ఉన్నాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యం నింద నినవే పట్టణం వారిని రక్షించబడ్డారు, కోపము నుంచి విడుదలయ్యారు. ఎందుకంటే వాళ్ళు దేవునికి లోబడి ఉన్నారు, దేవునికి లోబడి ఉన్నారు, దేవునికి ప్రార్థన చేసి ఉన్నారు, దేవుని ఆరాధన చేసి ఉన్నారు, దేవుని మాటకు విధేయులై ఉన్నారు. విధేయులై ఉంటే నువ్వు ధన్యురాలు అక్క. నువ్వు దేవునికి లోబడితే ధన్యురాలువు. దేవునామానికి స్తోత్రం. దేవునికి భక్తి అనేది కోపంతో కూడింది కాదు, ద్వేషముతో కూడింది కాదు భక్తి అనేది.
దెబ్బకు దెబ్బ పన్నుకు పన్ను అనేది కాదు. దేవుడు సమాధానానికి కర్త, అల్లరికి కర్త కాదు, పగకు కర్త కాదు. నువ్వు పగ పట్టించున్నావు. పగ ఎక్కడుంటుందో దేవుని ఆత్మ ఉండదు అక్కడ. హల్లెలూయా. వినయం విధేయత ఉన్నకాడ దేవుడి ఆత్మ ఉంటది. ఇక్కడ నినవే పట్టణ వాళ్ళు విధే వినయం విధేయత కలిగి ఒక దైవ సేవకుడు నో నో యోనా గారు అక్కడ దిగి, అయ్యో ఈ గ్రామానికి పట్టణానికి పెద్ద కీడు వస్తుంది, మీరు దేవునికి విరోధమైన క్రియలు చేస్తిరి అనగానే వాళ్ళు వెంటనే భయపడిపోయి ఆ ఏదైతే విరోధంగా చేస్తున్నారో, ఏదైతే పాపము చేస్తున్నారో దాన్ని పక్కకు పెట్టేసి, దాన్ని దూరము పెట్టేసి ఏం చేస్తారంటే విధేయత చూపిస్తారు దేవునికి, వినయం చూపించారు దేవునికి. అప్పుడు సమాధానము దిగింది. దేవుని కారించి ఆ పట్టణానికి సమాధానం దిగింది. మనం వ్యర్థమైన మాటలు మాట్లాడి నువ్వు బాగానే ఉంటావు. మధ్యతరగతి కుటుంబాలు బలైపోతున్నారు, దేవుని ఉగ్రతకు బలైపోతున్నారు. మొన్న విజయవాడలో అదే సంగతి జరిగింది. అందరూ బాగానే ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడ్డారు అక్కడ. దేవుని యొక్క కోపాన్ని, ఉగ్రతని కిందికి దింపకూడదు, కానీ దేవుని యొక్క సమాధానాన్ని, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కనికిరమును కోరుకోవాలి. హల్లెలూయా. ఈ నినవే పట్టణము రాజు అదే చేశారు, ఈ నినవే పట్టణస్తులు అదే చేశారు. దేశానికి నెమ్మది వచ్చింది, పట్టణానికి నెమ్మది వచ్చింది, సమాధానం వచ్చింది, దేవుడి దగ్గర నుంచి జవాబు వచ్చింది. మిమ్మల్ని నేను క్షమిస్తున్నాను, ఇక మీదట నా కోపము రేపకండి, నా కోపము తెప్పించకండి అని చెప్పేసి అక్కడ దేవుడు మాట్లాడి ఆ యొక్క పట్టణానికి, నినవే అనే పట్టణానికి రక్షణ, క్షేమము, సమాధానమును, దీర్ఘశాంతమైన కృప ఆయన కుమ్మరించి ఉన్నాడు. హల్లెలూయా. మనం దాన్ని గ్రహించుదాం, దేవుని వైపు తిరుగుదాం. మన కుటుంబాలకి, మన పట్టణానికి, మన దేశానికి శాంతి భద్రతలు కలగాలని దేవునికి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. ప్రభా నీకే స్తోత్రములు ప్రభా, జీవము కలిగిన ప్రభా నీకే వందనములు చెల్లిస్తున్నాం. ఆరాధన కరుడా, అల్ఫా ఓమేగా, సర్వంత్రియామి, నీతిస్తునుడా, పునరుద్ధరణ, మృత్యుంజయుడా, మరణముని గెలచిలేసి సజీవుడా, అగ్ని చోళల వంటి కనులు గలవాడు, అపరంజిని పూల పాదములు, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. బిడ్డలు ప్రభ ఎక్కడ బాధపడుతున్నారు, ఎక్కడ వేదన పడుతున్నారు, ఎక్కడ అనారోగ్యం ఉందో బిడ్డలకి ప్రభ, హాస్పిటల్ అఘోరిస్తున్న వారికి ప్రభ, కుటుంబాలలో బాధపడుతున్న వారికి ప్రభ, నాయన బిక్కి బిక్కి ఉన్న వారికి ప్రభ, నాయనా నీ విడుదలను దయచేసేయా, నీ కృపని కలుగచేసేయా, నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా.
అయ్యా పేదవారిని మహిమైశ్వర్యంతో నింపండి, నీ కృపతో ఉంచండి ప్రభా. ఈ దినము ఇననీయ పట్టణాన్ని మా ముందు పెట్టి ప్రభా మీరు మాట్లాడి ఉన్నారు. అట్టి యొక్క నీ శాంతిని, భద్రతలకి, నీ ప్రేమకి ప్రభ నా తండ్రి మేము నాయన ప్రభ అడ్డుగా ఉండకూడదు ప్రభ. నిన్ను బతిమిలాడేవారికి విధేయత చూపించేవారిగా మా దేశాన్ని, మా పట్టణాన్ని, మా రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క పురుషుని కూడా మీరు నాయన వారిని మార్చి వారికి రక్షణ కలుగజేసి నీ ఆత్మ కార్యములు భూమి మీదకి దింపవని ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి గారు. ఆమేన్, ఆమేన్. Praise lord. దేవునామానికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అండి. హల్లెలూయా.